గుడిసెల జోలికి వెళ్ళొద్దని ఇప్పుడు కాదు ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందని నేను ముందుకు వచ్చి చెప్తలేదు అదే రోజు చెప్తే దాని మీద ఏం చెప్పారు నేనేదో అక్కడ కబ్జా చేసుకున్నా అని చెప్పారు అదే రోజు చెప్పాను ఇప్పుడు కూడా చేసుకోమని చెప్తున్నాను అప్పుడు ఆ గుడిసెలు గులో కొడుతున్నారంటే నేను పోయి అప్పుడు రంగనాథ్ గారు చెప్పాను గుడిసెల జోలికి ఎందుకు వస్తున్నావా బాబు ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పారు చెప్తే అప్పుడు ఏం చెప్పారు మీడియానే ఇట్లా మీడియానే దానం నాగేంద్ర గారు అక్కడ ఏదో కబ్జా చేసుకుంటు అని చెప్పి ఆడెవడో పిచ్చోడు ఆడ ఆ కాలనీలో వాడేదో చెప్తే మీరు అదే దాన్ని ఒకటికి పది సార్లు చూపించారు ఈరోజు నేను చూశాను కొత్త పలుకులో మరి రాధాకృష్ణ గారు చాలా క్లియర్గా చెప్పారు దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి కాబట్టి మనం ఆలోచించాలి ఇట్లా పత్రికలలో వచ్చినటువంటి స్టేట్మెంట్స్ అనేది వేగ్గా రావు ప్రజల యొక్క ఆవేదనని పత్రిక రూపంలో వస్తుంది మనకి ఆ ఆవేదనను మనం అర్థం చేసుకోవాలి కాబట్టి మొన్న ఐదు వందల మంది నా ఇంటికి వచ్చారు ఎందుకంటే హైదరాబాద్లో ఏం జరిగినా ముందు మేమే ఉంటాం కదా అప్పటి నుండి ఇప్పుడు కాదు కదా గత ముప్పై సంవత్సరాల నుండి ప్రజాప్రతినిధిగా మేమే ముందుండి కొట్లాడినాము కదా ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే ఏం చేస్తారు ప్రజలు కాబట్టి నేను ప్రజలకు అను పేద ప్రజలకు అన్యాయం జరగని ఈ టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు రెండు మాటలు చెప్పి కేటీఆర్ రెండు మాటలు చెప్పి ఈటీల రాజేందర్ నాలుగు మాటలు చెప్పంగానే మీరు అలా లో పడదు మీ పక్షాన ప్రభుత్వం ఉంటుంది ముఖ్యమంత్రి గారు ఉంటారు తప్పకుండా పూర్తి ప్రభుత్వం మీకు అండదండగా ఉంటుంది మీకు తప్పకుండా పోయిన వారికి కూడా అక్కడే పునర్వాసం కల్పించేది నా వంతు ప్రయత్నం మాత్రం శక్తిపంచలేదు లేకుండా కృషి చేస్తాను మీరు ఎలాంటి దీనికి లోను కావద్దని నేను వాళ్ళతో చేతులు జోడించి వాళ్ళని